హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ దేవిని కుకింగ్ స్టైల్. ఇప్పుడైతే మనం కందిపప్పుతోటి బొబ్బట్లు చేసుకుందాం. నేనైతే ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నాను చూడండి. ఇప్పుడైతే మనం పప్పు కడిగేసి తెచ్చుకుందాం. పప్పు కడిగిన తర్వాత పప్పు అయితే కడిగేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను చూడండి. గ్లాస్ నా నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే విజిల్ అయితే పెట్టుకుందాం. కుక్కర్ మూత పెట్టేసి 5-6 విజిల్లు పెట్టుకుని విజిల్ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ లోపల మనం మైదాపిండి అయితే కలుపుకుందాం. చూడండి, నేను మైదాపిండి తీసుకున్నాను, ఒక గ్లాస్ మైదాపిండి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. చూసి వేసుకోండి సాల్ట్. కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి అయితే వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు,
మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు.
బాగా కలుపుకోవాలి వేసుకున్నాక. ఇంతకుముందు చేసాం ఒకసారి బొబ్బట్లు, కందిబొబ్బట్లు. శనగపప్పుతోటి చేసుకుంటే ఎలా ఉంటుంది, కందిపప్పుతోటి చేసుకుంటే ఎలా ఉంటుంది అనేసి నేను కందిపప్పుతోటి చేసాను. టేస్ట్ నచ్చినాయి, మళ్ళీ చేయమన్నారు. అందుకనేసి మళ్ళీ నేను మా ఇంట్లో చేసాను నేను కందిపప్పుతోటి. చూడండి ఫ్రెండ్స్, అలాగైతే కలుపుకోవాలి బాగా. కొంచెం పలచగానే ఉండాలి బొబ్బట్లకి. చూడండి అందులో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నెయ్యి వేసుకుందాం. బాగా కలుపుకున్నాం కదా. బాగా కలిపిన తర్వాత నానబెట్టుకోవాలి కాసేపు. నాని పక్కన ఉండాలి.
ఇదైతే బాగా కలపాలి ఫ్రెండ్స్. ఎంత బాగా కలిపితే అంత బాగా మెత్తగా ఉంటుంది పిండి అయితే. చపాతీ ముద్ద మనం చపాతీ చేసుకుంటాం ఆ టైప్లో గట్టిగా లేకుండా కొంత లూజుగా ఉండాలి బాగాను. అప్పుడైతే మీకు పూర్ణం పెట్టేటప్పుడు కొంచెం సాగి అటువైపుకి టేప్కి ఫోల్డ్ అవుతుంది. అయ్యాక అప్పుడు మనకు బొబ్బట్లు చేసుకోవడానికి అయితే ఉంటుంది. చూడండి, మనకి లోపల కందిపప్పు ఉడికింది. కందిపప్పు చూసుకుందాం. ఇప్పుడైతే కందిపప్పు మీద పొందాం. కావాలంటే ఇది మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మెత్తగా కావాలంటే కొంచెం నేను పలుగ్గా ఉండాలనేసి ఇలా మెదుపుతున్నాను నేను. ఒకవేళ మీరు దీంతో బూర్లు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ ఏం మారదు. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. మరి అచ్చు శనగపప్పుతో తిన్నట్టే ఉంటుంది ఇది. దానికి దీనికి పెద్ద తేడా ఉండదు. బెల్లం అయితే వేసుకుంటున్నాం చూడండి. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకొని దాన్ని అయితే బెల్లం అయితే కరిగించుకోవాలి. చూడండి, నేనైతే కలుపుతున్నాను బెల్లం కరుగుతుందని. దీంట్లో మీరు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొబ్బరికాయ తురుము వేసుకోవచ్చు, జీడిపప్పు పేస్ట్ పొడి కింద కొట్టుకొని వేసుకోవచ్చు. అలాగే పల్లీలు కూడా పేస్ట్ పొడి కింద చేసుకొని వేసుకోవచ్చు. చూడండి, కొద్ది గట్టి పడింది. ఇంకా అక్కడక్కడ బెల్లం అన్నది అయిపోయింది. తోపు అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఇది అయితే చల్లారాలి. చల్లారితే కొంచెం గట్టి పడుతుంది కదా. అచ్చు ఇంకా దానికిలాగే శనగపప్పులాగే ఇది కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేస్తున్నాను. అయిపోయింది అదైతే. చూడండి ఫ్రెండ్స్, సౌండ్స్ వస్తే ఏమనుకోకండి ఫ్రెండ్స్, పిల్లలు గట్రా ఉన్నారు ఇక్కడ.
ఇప్పటికి అయిపోయింది పప్పు. అక్కడక్కడ బెల్లం ఉన్నాయి, అందుకే
మెదుపుతున్నాను. ఉంది మా పెద్ద పిల్లి ఉంది ఇక్కడ. మా పెద్ద పిల్లే బాగా సౌండ్లు చేస్తుంది, నన్ను ఏం చెప్పనిత్తలేదు. ఇప్పుడైతే అయిపోయింది మన పప్పు అయితే. చూడండి, పలుకు పలుకుగా ఉంచుకున్నాను నేనైతే. బెల్లం ముక్కలు ఉన్నాయి అక్కడక్కడ కూడాను.
ఇలంచీలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలంచీలు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అవుతుంది. ఇలంచి అయితే వేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది చల్లారేటప్పటికి మళ్ళీ ఇంకా టైం పడుతుంది. కొంచెం ప్యాన్ కింద పెడితే ఇంకా ఫాస్ట్గా చల్లారుతుంది. మీకు ఫాస్ట్గా అయిపోవాలంటే ఇది ప్లేట్లోకి తీసుకున్నాక ఫ్యాన్ కింద పెడితే ఫాస్ట్గా చల్లారుతుంది మనకి. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, అచ్చిన శనగపప్పులాగే ఉంది కదా, తోపు కూడా రెడీ అయ్యింది బాగా. తోపు కాదు, పూర్ణం చపాతీ పిండి. చూడండి, బొబ్బట్ల పిండి, చపాతీ పిండి కాదు. చూడండి, నేను చేతిలోనే చేసుకున్నాను, చేసుకుని పెడుతున్నాను పూర్ణం. దాంట్లో నేను కొంత ఎక్కువ తీసుకున్నాను ఫస్ట్ టైం, ఫస్ట్ అందుకని కొంచెం దలసరి వచ్చింది పైన తొక్క. నేనేదో సిన్సియర్గా దాని మీద ఎట్టేసి రపరప గీకేద్దాం అనుకున్నాను, అదైతే శుభ్రంగా పేస్ట్ అయిందనమాట. మళ్ళీ అది తీసేసి మళ్ళీ చేతితోటే చేశాను నేను. చూడండి, ఫస్ట్ది బొబ్బట్టది సేమ్ బొబ్బట్లాగే ఉంది కదా ఇది, కాకపోతే కందిపప్పుతో చేసాం మనం. నెయ్యి వేసుకుని కాల్చుకోవాలి. అయ్యింది మన ఫస్ట్ బొబ్బట్టు, పక్కకైతే తీసుకున్నాం. చూడండి రెండోది. చేతితోటి అయితే చేశాను నేను.
అయింది మన రెండో బొబ్బట్టు కూడా అంతే ఫ్రెండ్స్. ఇలా ఈజీగా చేసుకుంటామే, అయితే కొంచెం టైం పడుతుంది. అది కొంచెం ఫాస్ట్గా చేసిన వాళ్ళకైతే ఫాస్ట్గా వస్తుంది. నేను ఇది రెండోసారి కదా, నాకు స్లోగా చెయ్య ఫాస్ట్గా తిరగలేదు, అందుకే స్లోగా అయ్యింది. అయినాయి మన బొబ్బట్లు చూడండి. మన బొబ్బట్లు అయితే అయినాయి ఫ్రెండ్స్. చూడండి, నేతితో చేసిన బొబ్బట్లు, కందిపప్పు బొబ్బట్లు. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని కూడా నొక్కండి. సరే, బాయ్ బాయ్.